అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం కోపానికి ఫలితం అనే ఓ చిన్న కథను విందాం. దేవాపురం అనే గ్రామంలో జానకీరామ్ ఒంటరిగా నివాసం ఉండేవాడు. అతని వారసులంతా విదేశాల్లో స్థిరపడ్డారు. ప్రతి చిన్న విషయానికి పనివాళ్లను విపరీతంగా కసురుకునేవాడు. తాను ధనవంతుణ్ణి అనే గర్వం చూపించేవాడు జానకీరామ్. నెలకు ఇద్దరు పనివాళ్లను మార్చుతూ ఉండేవాడు. అలా మారుతూ ఉండగా సీతయ్య అక్కడ పనికి చేరాడు. అతను మంచి పనిమంతుడు, అలాగే ఆత్మాభిమానం కలిగిన వ్యక్తి. కారణం లేకుండా ఎవరైనా ఏదైనా అంటే అస్సలు పడేవాడు కాదు. జానకీరామ్ మాత్రం సీతయ్యను కూడా అందరిలాగానే ఏ పని చేసినా అది బాగోలేదు, ఇది బాగోలేదు అంటూ కసురుకునేవాడు. ఒకరోజు సీతయ్య వంట చేస్తున్నప్పుడు ఓ పిల్లి వచ్చి పాలన్నీ పారబోసింది. కాసేపటికి అక్కడికి వచ్చిన జానకీరామ్ చెప్పేది వినకుండా ఇష్టం వచ్చినట్లుగా సీతయ్యను తిట్టసాగాడు. దాంతో అతను ఇక మీ దగ్గర నేను పని చేయలేను అంటూ వెళ్ళిపోయాడు. అప్పుడు అదేంటి, ఇప్పటి వరకు వచ్చిన వాళ్లను నేనే తీసేశాను, కానీ ఇతను మాత్రం నా దగ్గర పని కాదనుకుని వెళ్ళిపోయాడు అని ఆలోచించసాగాడు. అయినా సీతయ్య కాకపోతే ఇంకెవరైనా వచ్చి చేరతారనుకుని మళ్ళీ పని వాళ్ళ కోసం వెతకడం ప్రారంభించాడు. కానీ ఈసారి ఎవరూ రాలేదు. వృద్ధాప్యం వల్ల ఒక్కడే పనులన్నీ చేసుకోలేకపోయాడు. పనివాళ్లను కసురుకోకుండా ఉండాల్సింది. ఎంత ధనం ఉన్నా ఏం లాభం? నా కోపం, నోటి దురుసుతో నేను ఈ దుస్థితిని కొని తెచ్చుకున్నాను అని తర్వాత బాధపడ్డాడు. కానీ ప్రయోజనం లేకుండా పోయింది. అధికారం, డబ్బు ఉన్నాయి కదా అని ఎదుటి వాళ్లను మనం ఎప్పుడూ తక్కువ చేసి మాట్లాడకూడదు. చివరికి అది మనకే కదా నష్టం కలిగించేలా చేస్తుంది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.